స్థానిక గడియారం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా ఆయన చిత్రపటాన్ని ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒకరిని ఒకరు కేక్ తినిపించుకుని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు గురువరం బాబు మాట్లాడుతూ రాబోయే కాలంలో దేశ ప్రధాని అయ్యే అర్హత ఒక్క రాహుల్ గాంధీకే ఉంది అంటూ ఆయన ధీమా వ్యక్తం చేశారు. జూన్ పంతొమ్మిదో తేదీన సత్యవేడులో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్యన ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందంటూ గురువరం బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
இல்லப்பா, இப்பதான் சார் கேக் எல்லாரும் அன்பா ஊட்டுறாங்க. நாங்க பண்ணி விட்டுறதுக்கே வாயை திறக்க மாட்டேங்கிறாரு அவரு.
పట్టుకోరా.
ఏంటాను మీరా?
దేశ ప్రజలందరికీ కూడా ఈరోజు ఒక శుభదినం. ఈరోజు భార భారతదేశంలో పుట్టినటువంటి ఒక మహానాయకుడు, ఒక మహానాయక కుటుంబంలో పుట్టినటువంటి జన్మించినటువంటి రాహుల్ గాంధీ గారు ఈరోజు ఆయన జన్మదినం. ఆయన జన్మదిన సందర్భంగా మేమందరం కూడా ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. సత్యవేడు నియోజకవర్గంలో, ఆంధ్రప్రదేశ్లోని సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఒక సంతోషమైనటువంటి పండగ వాతావరణం. ఆయన కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయేటటువంటి ప్రధానమంత్రి, రాబోయేటటువంటి ఈ దేశ భవిష్యత్తు రాహుల్ గాంధీ గారే అనేసి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. మాకు నూటికి నూరు శాతం ఈరోజు ఆంధ్రప్రదేశ్ తీసుకున్న రాబోయే కాలం కాంగ్రెస్ పార్టీదే, హస్తం గుర్తుదే. అది రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వారి యొక్క నాయకత్వంలో ఈరోజు షర్మిలక్క గారు ఆమె యొక్క అడుగుజాడలు నడుస్తూ ఉంది. వారి అడుగుజాడలు నడుస్తూ మాత్రమే కాకుండా రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి చేయడమే ఒక ధ్యేయంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, దేశ ప్రజలందరూ కూడా ఒక కంకణం కట్టుకున్నారు. అన్ని పార్టీలకు అతీతంగా రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయితేనే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ దేశం బాగుంటుంది, ఈ యొక్క రాష్ట్రం బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. మాకు మొన్న ఎలక్షన్లు చూసినప్పుడు మేము ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకుండానే మూడో స్థానాన్ని ప్రజలు మాకు అవకాశాన్ని కల్పించారు. నేను నిజ నిజంగా ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయేటటువంటి కాలంలో అందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, మనం సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. రాబోయేటటువంటి కాలంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడం తథ్యం. పేద పేద ప్రజలు అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకుని పోయేటటువంటి ఇది కంకణం కట్టుకున్నాడు. ఆయన చేసేటంత వరకు నిద్రపోవడని తెలియజేసుకుంటూ ఆయనకి హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటున్నాం. Thank you.
Happy birthday.